ఈ నెల పదహారో తేదీ మాఘ ఆదివారం రోజు sankatahara chaturthi కలిసి వచ్చింది. ఎంతో పవిత్రమైన రోజు. రెండు పర్వదినాలు కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. ఈ రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే జన్మల పాపాలు దరిద్రం ఆ నీటి ద్వారా పోతాయి. ప్రతి మాసంలో బహుళపక్షంలో వచ్చే చవితి రోజు చంద్రోదయంతో చవితి తిథి ఉండే రోజున సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటారు. మీరు ఏమీ చేయకపోయినా సరే మీ ఇంట్లో విఘ్నేశ్వరుని ఫోటో ముందు ఈ ఒక్క ఆకును పెడితే చాలు, అంతులేని ఐశ్వర్యాన్ని ఆ లక్ష్మీదేవి మరియు గణపతి ప్రసాదిస్తారు. మరి ఆ ఆకు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు పూజ చేయలేని వారు ఈ ఒక్క మాటను సాయంత్రం ఏడు నుండి పదిలోపు ఇరవై ఒక్కసార్లు అనుకుంటే వారి కష్టాలన్నీ తీరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు చేపట్టే పనుల్లో ఏవైనా ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆ ఆటంకాలన్నీ తీరి పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. మరి ఎంతో శక్తివంతమైన ఈరోజు సాయంత్రం ఏ మాటను ఇరవై ఒక్కసార్లు అనుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం గణపతిని పూజించే క్రమంలో జై భోలో గణేష్ మహారాజుకి జై అని, అలానే గణపతి బప్పా మోరియా అని నినాదాలు చేస్తూ గణపతిని పూజిస్తాం. ఈ గణపతి బప్పా మోరియా అని ఎందుకు అంటారు దాదాపు ఎవరికీ తెలియదు. ఇది చాలా తక్కువ మందికి తెలుసు. మన పురాణాల ప్రకారం గణపతి బప్పా మోరియా అనే నినాదం వెనుక ఒక ఆసక్తికర కథ ఉంది. మరి మోరియా అనే మాట నినాదంగా ఎలా మారింది, అసలు దాని అర్థమేమిటి, దాని వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం. పదిహేనవ శతాబ్దంలో మోరియా గోసావి అనే సాధువు ఉండేవాడు. అతను మహారాష్ట్రలోని పూణేకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో చించువాడనే గ్రామంలో నివసించేవాడు. ఆయన గణపతికి పరమభక్తుడు. గణపతిని పూజించేందుకు చించువాడ్ నుండి మోర్గావుకు రోజు కాలినడకన వెళ్ళేవాడు. ఓ రోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కలలో కనిపించి అక్కడికి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పాడట. మేలుకు వచ్చాక మోరియా గోసావి గణపతి కలలో వచ్చినందుకు ఎంతో సంతోషించాడట. తరువాత ఆయన గణపతి చెప్పినట్లు దగ్గర్లో ఉన్న నది దగ్గరకు వెళ్ళి ఆ నదిలో దిగి గాలించాడు. నిజంగానే మోరియా గోసావికి గణపతి విగ్రహం లభించటంతో గణపతి తనకు స్వయంగా కనిపించి అనుగ్రహించాడని మోరియా మహానందభరితుడయ్యాడు. మోరియా గోసావికి విగ్రహం దొరికిన విషయం ఆ నది దగ్గర చూసిన కొందరు ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని తెలిసిన వారందరికీ చెప్పారు. అలా ఆ నోట ఈ నోట ఈ విషయం అందరికీ తెలిసిపోయింది. అందరూ తండోపతండాలుగా నది దగ్గరకు వచ్చేశారు. మోరియా గోసావి గణపతి విగ్రహాన్ని నదిలో నుండి బయటకు తెచ్చి తనతో తీసుకువెళ్ళాడు. అలా అతను తీసుకువెళ్తుంటే అక్కడ ఉన్న రాజులందరూ మోరియా గోసావి ఎంత గొప్ప భక్తుడో కదా, సాక్షాత్తు గణపతే తన గురించి చెప్పి తనకు దర్శనమిచ్చాడు అనుకుంటూ గణపతి బప్పా మోరియా అని గట్టిగా పిలవటం మొదలుపెట్టారు. మోరియాకు దొరికిన ఆ గణపతి విగ్రహాన్ని ఘనంగా ఉత్సవాలు జరుపుకున్నారు. ఆ ఉత్సవాలలో భక్తులందరూ గణపతితో పాటు మోరియా గోసావిని కూడా గుర్తుకు చేసుకుంటూ గణపతి బప్పా మోరియా అనే నినాదాన్ని ఎప్పటికీ కూడా వాడుతూనే ఉన్నారు. భక్త వల్లభుడైన వినాయకుడి సేవలో మోరియా గోసావి తరిస్తూనే ఉన్నాడు. కాబట్టి గణపతి బప్పా మోరియా అనే నినాదం వెనుక ఉన్న అసలు కథ ఇదే. ఇక sankatahara chaturthi గణపతిని పూజించే అద్భుతమైన రోజు. ఇది ప్రతి నెలా వస్తుంది. ఏదైనా ఆటంకాలు వచ్చినప్పుడు లేదా మనం ఆనందంగా ఉండటానికి గణేశుణ్ణి పూజించుకునే రోజు ఇది. ప్రతి మాసంలో బహుళపక్షంలో వచ్చే చవితి రోజు చంద్రోదయంతో చవితి తిథి ఉండే రోజున సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటారు. గణేశుడు జ్ఞానాన్ని అందిస్తాడు. జ్ఞానానికి దేవుడు కూడా విఘ్నేశ్వరుడు. విద్యార్థులకు ఇతను వరాలు ఇచ్చే దేవుడు. మీ పిల్లలు చదువుల్లో రాణించాలన్నా, ఏకాగ్రత పెరగాలన్నా, మంచి మంచి ర్యాంకులు రావాలన్నా, తెలివితేటలు పెరగాలన్నా, చదివింది దీర్ఘకాలం గుర్తుండాలన్నా ప్రతి నెలా వచ్చే sankatahara chaturthi విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు మీ పిల్లలు గణేశుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఈ ఆకులు విఘ్నేశ్వరుని ఫోటో దగ్గర పెట్టి ఈ చిన్న మంత్రం పదకొండు సార్లు పఠిస్తే ఆ గణపతి ఎంతో సంతోషించి చక్కటి జ్ఞానాన్ని, తెలివితేటల్ని ఇస్తాడు. మీ పిల్లలు చదువుల్లో రాణిస్తారు, మంచి ర్యాంకులు సాధించి జీవితంలో తిరుగులేని విధంగా స్థిరపడతారు. దీనికోసం ఈ sankatahara chaturthi రోజు ఏ సమయంలోనైనా సరే విఘ్నేశ్వరునికి నిత్య పూజ చేసుకొని, అంటే విఘ్నేశ్వరుని పటానికి పసుపు కుంకుమలు అలంకరించి ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. తరువాత మీ పిల్లలు చదువుల్లో రాణించాలంటే ఈరోజు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కరించి విఘ్నేశ్వరుని పూజకు నిన్ను తీసుకువెళ్తున్నా శమీ వృక్షమా అని చెప్పి కొన్ని ఆకులను తెంచుకొని ఇంటికి తీసుకురావాలి. ఇక గణేశుడి ముందు దీపం వెలిగించి విఘ్నేశ్వరుని ముందు ఈ జమ్మి ఆకులు సమర్పించాలి. తరువాత ఓం మంగళమూర్తయే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. జమ్మి చెట్టు ఆకులు అంటే విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టం. గరిక మరియు జమ్మి ఆకులు ఎవరైతే విఘ్నేశ్వరునికి సమర్పిస్తారో వారి యొక్క ఎలాంటి కష్టాలైనా తీర్చి వారికి అంతా శుభాన్ని కలిగిస్తాడు గణేశుడు. ఇలా ఈ sankatahara chaturthi రోజు చేస్తే మీ పిల్లలు చదువుల్లో రాణిస్తారు. మీ పిల్లల ఏకాగ్రత పెరుగుతుంది. గణపతి మీ పిల్లలకు మీకు సహాయం చేస్తాడు. పిల్లలకు తెలివితేటలు మరియు జ్ఞానాన్ని అనుగ్రహించటానికి ఇది సమర్థవంతమైన పరిహారం. అంతేకాదు, మీ పిల్లల గదిలో గణపతి విగ్రహం లేదా ఫోటో ఉంచటం వల్ల కూడా వారి యొక్క తెలివితేటలు అద్భుతంగా పెరుగుతాయి. sankatahara chaturthi ప్రతి నెలా వచ్చే మన గణపతి పండుగ దినం.
ఎంత చెట్టుకు అంత గాలి అని మన పెద్దలు అంటూ ఉంటారు. కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. డబ్బు ఉన్నవారు, లేనివారు, స్త్రీలు, వృద్ధులు, పెద్దలు, పసిపిల్లలు, ఇలా ఎవరి స్థాయికి తగ్గట్లు వారికి ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది. ఆ ఇబ్బందుల నుండి లేదా కష్టం నుండి బయటపడటానికి మన శక్తియుక్తులు సరిపోనప్పుడు, భగవంతుని సాయం అవసరమైనప్పుడు పూజ చేయటం, వ్రతం చేయటం, నోము చేయటం చేస్తుంటారు. తద్వారా ఆ భగవంతుని కృప మనకు లభిస్తుందన్న మానసిక సంతోషంతోటి మనం మన సమస్యల నుండి సులభంగా బయటపడతాం. ప్రతి నెలా కూడా ఇలాంటి కష్టాలు పోగొట్టుకోవటం కోసం, మానసిక సంతోషం కోసం విఘ్నాధిపతిని పూజించటానికి ఎంతో ముఖ్యమైన రోజు ఈ sankatahara chaturthi. sankatahara chaturthi అత్యంత శక్తివంతమైన పవిత్రమైన రోజు. ఈ రోజు పెద్ద పెద్ద కోరికలు తీరాలంటే ఈ రోజు ఎవరైనా సరే ఇలా ముడుపు కట్టండి. ఈ రోజు ఇలా ముడుపు కడితే ఎలాంటి పెద్ద పెద్ద కోరికలనైనా ఇట్టే ఆ గణపతి తీర్చుతాడు. అది ఎలానో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చాలామంది నిత్యం ఎన్నో ఆటంకాలతో, కష్టాలతో, తీరని కోరికలతో ఇబ్బందులు బాధలు పడుతూ ఉంటారు. కాకపోతే కొన్ని మన చేతుల్లో ఉండవు, కొన్ని సమస్యలను మనం ఎదుర్కోలేము. అలానే కొన్ని కొన్ని కోరికలు తీరాలంటే ఆ భగవంతుని అనుగ్రహం ఉండాల్సిందే. అలాంటప్పుడు మనం sankatahara chaturthi రోజున విఘ్నేశ్వరుణ్ణి పూజించి ఆ గణపతికి ముడుపు కట్టడం ద్వారా మన కోరికను తెలియజేయటం అనేది ఒక పద్ధతి ఉంది. ఈ sankatahara chaturthi రోజున మీ కోరికలను ముడుపుల ద్వారా ఎలా తెలియజేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరికైనా తట్టుకోలేని సమస్య ఉన్నా, తీరని కోరిక ఉన్నా, ఆటంకాలు పోవాలన్నా గణేశుడికి ముడుపు కట్టడం ద్వారా మనం ఆ సంకటాల నుండి సులభంగా బయటపడవచ్చు. ముందుగా పూజామందిరం ముందు ఒక పీట వేసుకొని పసుపు రాసి ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించాలి. sankatahara chaturthi రోజున మీరు ఏ టైంలోనైనా ఈ పూజ చేసుకోవచ్చు. కాకపోతే మధ్యాహ్నం పదకొండు గంటలకు చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు స్వామికి ముడుపు కట్టడం ద్వారా మన కోరికను తెలియజేస్తూ కొంచెం గరికను సమర్పించాలి. ఈ ముడుపు కట్టిన తరువాత ప్రతి నెలా వచ్చే sankatahara chaturthi రోజున మీరు స్వామికి దీపారాధన చేసి కొద్దిగా గరికను కూడా సమర్పిస్తూ ఉండాలి. ఇక పూజ గదిలో పద్మ ముగ్గు వేసుకొని కుంకుమతో అలంకరించి పెట్టుకోవాలి. దానిమీద ఒక పీట వేసుకొని దానిపై విగ్రహం లేదా విఘ్నేశ్వరుని చిత్రపటం ఉంచాలి. తరువాత స్వామికి రెండు ప్రమిదల్లో దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి.
తరువాత విఘ్నేశ్వరుడికి ధూపం వేసుకోవాలి. సాంబ్రాణి వేసుకుంటే ఇంకా మంచిది. స్వామిని ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షంతలతో ఈరోజు స్వామిని పూజించాలి. ఎర్రని అక్షంతలు ఎందుకు అంటే కోరికకు సంబంధించి ఏమి నివేదించాలనుకున్నా అది నెరవేరుతుంది. మామూలుగా మన పూజలు పసుపు అక్షంతలతో చేస్తాము. కానీ క్షిప్రగణపతి పూజ కానీ sankatahara chaturthi ముడుపు కట్టే రోజు కానీ మనం ఎర్రని అక్షంతలతో చేయాలి. ఎర్రని అక్షంతలు అంటే ఏమిటి అని మీకు సందేహం రావచ్చు. అవి ఎలా కలుపుకోవాలో చూద్దాం. ముందుగా స్వామికి వస్త్రంతో తాంబూలంలో అరటిపండ్లు ఉంచి సమర్పించాలి. అలానే ఎర్రని పుష్పాలు స్వామికి అలంకరించాలి. ఇక ఎర్రని అక్షంతలు తయారు చేసుకోవాలంటే బియ్యంలో ఆవు నెయ్యి కొద్దిగా వేసి కుంకుమ వేసి కలిపితే ఎర్రని అక్షంతలు తయారవుతాయి. అంటే మన కోరికకు సంబంధించి స్వామికి నివేదిస్తున్నాము అనేది ఈ ఎర్రని అక్షంతల రూపంలో మనం స్వామికి పూజ చేయటం ద్వారా తెలియజేస్తాం. ఆ విధంగా ఎర్రని అక్షంతలు తయారు చేసుకోవాలి. ఈ అక్షంతలతో పూజ చేసుకోవాలి. పూజ రోజు సంకష్టహర చతుర్థికి సంబంధించి స్తోత్రం ఉంటుంది. అంటే సంకటహర గణేశ స్తోత్రం అని ఉంటుంది. ఇది వచ్చిన వారు పుస్తకంలో చూసి చదువుకోవచ్చు, లేదా ఆడియో వినటం ద్వారా పూజ చేసుకోవచ్చు. అది కూడా వీలు కాకపోతే ఓం గణేశాయ నమః అనుకుంటూ ఆ ఎర్రని అక్షంతలతో స్వామికి చక్కగా పూజ చేసుకోవచ్చు. సంకటనాశన గణేశ స్తోత్రం. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠే నరః నాచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాస్తై ఫలం లభేత్ సంవత్సరేను సిద్ధం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్యా విద్యా భవేస్తర్వ గణేశస్య ప్రసాదః. ఇతి శ్రీ నారదపురాణే సంకష్టనాశనం నామ గణేశ స్తోత్రం సంపూర్ణం అంటూ సంకష్టహర గణేశ స్తోత్రాన్ని చదువుకుంటూ ఎర్రని అక్షంతలతో ఎర్రని పుష్పాలతో పూజ చేసుకోవాలి. స్వామికి ఎర్రని అక్షంతలు ఎర్రని పుష్పాలు ఎందుకంటే అవి మన కోరికలకు ప్రతీకలు. ఈ ముడుపు కట్టే రోజున మాత్రం ప్రత్యేకించి మీరు ఎర్రని అక్షంతలు, ఎర్రని పుష్పాలు తప్పక ఉపయోగించాలి. తరువాత ప్రతి నెలా వచ్చే sankatahara chaturthi రోజు మామూలుగా చేసుకోవచ్చు. అలానే స్వామికి గరికను కూడా సమర్పించాలి. గరిక అంటే స్వామికి ఎంతో ప్రీతి కనుక గరికను కొంచెమైనా సమర్పించాలి. పిల్లలు బాగా చదవాలి, పరీక్షల్లో మంచిగా రాణించాలి, ఉద్యోగాలు రావాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇలాంటి పెద్ద పెద్ద కోరికలకి మీరు ఖచ్చితంగా ముడుపు కట్టడం ద్వారా తప్పక ఆ కోరిక తీరుతుంది. స్వామికి నీరాజన హారతి ఇచ్చుకున్న తరువాత అప్పుడు మీ కోరికను స్వామికి విన్నవించుకోవాలి. స్వామి, ఫలానాది కోరుకుంటున్నాను, నాకు ఎటువంటి విఘ్నాలు కలగకుండా అన్ని విఘ్నాలను తొలగించి నా కోరికను తీర్చు తండ్రి, నీకు ముడుపు కడుతున్నాను అని ఒక జాకెట్ ముక్కను కానీ గుడ్డ ముక్కను కానీ తీసుకొని నాలుగు మడతల మీద వేసి ఒక డబ్బా మరియు గుప్పెడు బియ్యం కలిపి అందులో వేయాలి. కొందరు సేరుంబావు వేస్తారు. ఇక అందులో రెండు కాయిన్స్ అంటే రూపాయి బిళ్ళలు రెండు వేయాలి. అలానే ఐదు వక్కలు వేయాలి. అలానే ఒక పసుపు కొమ్ము వేయాలి. ఇక వీటిని ముడి వేయాలి. ఇలా ముడివేసి స్వామికి ఎదురుగా పెట్టుకోవాలి. ఈ మూటకు కూడా అక్షంతలు పుష్పాలతో పూజించి అప్పుడు స్వామికి, స్వామి ఇదిగో నా కోరికతో నీకు ముడుపు కడుతున్నాను, నీ ముందు పెడుతున్నాను, దీనిని నీవు స్వీకరించి నా కోరికను తీర్చు తండ్రి అని చెప్పి మీరు స్వామికి నమస్కారం చేసుకోవాలి. పూజ అయ్యాక ఆ మూటను ఒక కవర్లో పెట్టి అంటూ ఏమీ తగలకుండా ఒక చోట పెట్టాలి. చుట్టూ చీమల మందు లాంటివి చల్లి ఉంచాలి. ఇక మీ కోరిక తీరిన తరువాత ఈ బియ్యాన్ని కుడుములు వండి అందరికీ పంచిపెట్టాలి. ఒక్కొక్క కుడుమును ఇంట్లో సభ్యులు మాత్రమే తినాలి. మీకు ఇంట్లో వీలు కాకపోతే దేవాలయంలో కూడా కుడుములు తయారు చేసి పంచిపెట్టండి. ఇక ప్రతి నెల sankatahara chaturthi రోజు మాత్రం స్వామికి దీపారాధన చేసి రెండు పువ్వులు గరిక సమర్పించి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. అంటే ప్రతి నెల విఘ్నేశ్వరుడికి గుర్తు చేస్తున్నట్లు అనుకోవాలి. ఈ ముడుపు అనేది కొంచెం అధిక సమయానికే ముడుపు కడతారు. పూర్వం నుండి ఈ అద్భుత పరిహారాన్ని ఆచరిస్తూ ఎన్నో లాభాలు పొందారు. ఇలా ముడుపు కట్టడం ద్వారా తీరని కోరికలు నెరవేరాయి. మీకు ఆటంకాలన్నీ తొలగాలన్నా, ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం కలగాలన్నా, ఉద్యోగం రావాలన్నా, సంతానం కలగాలన్నా, మంచి ఆరోగ్యం కావాలన్నా, శత్రుబాధలు పోవాలన్నా, మంచి పదవులు దక్కాలన్నా, ఇంట్లో సమస్యలు పోయి సంతోషాలు కలగాలన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుండాలన్నా sankatahara chaturthi ఎంతో దివ్యమైన రోజు. sankatahara chaturthi రోజు సాయంకాలం చంద్రోదయం సమయం తరువాత గణపతిని పూజించి చంద్రుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. ఈ sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించి ఆ పార్వతీదేవి ఎంతో శుభ ఫలితాలను పొందినట్లు పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను ఆపోసనం పట్టటానికి గల శక్తిని ఇచ్చింది ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు లంకానగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకొనగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈ రోజు గణపతిని పూజించిన వారి ధర్మార్థ కామమోక్షాదులు తప్పక నెరవేరతాయి. గణపతికి ప్రీతిపాత్రమైన రోజు sankatahara chaturthi. ఈ sankatahara chaturthi రోజు సాయంకాలం పూట గణపతిని ప్రత్యేకంగా పూజిస్తే ఆయన అనుగ్రహం వల్ల ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. సాయంకాలం పూట మీ ఇంట్లో పూజాపీఠం మీద గణపతిని ఏర్పాటు చేసుకోండి. ఆ గణపతి దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. తెల్లటి పువ్వులతో గణపతికి పూజ చేస్తూ ఓం ఫాలచంద్రాయ నమః అనే నామాన్ని జపించుకోండి. ఇలా ఇరవై ఒక్కసార్లు జపించుకుంటూ తెల్లటి పుష్పాలతో గణపతికి పూజ చేయండి. ఆ తరువాత ఎర్రటి పుష్పాలతో ఓం గణాధ్యక్షాయ నమః అని ఇరవై ఒక్కసార్లు అంటూ పూజ చేయండి. మధ్య మధ్యలో గరికను గణపతికి సమర్పిస్తూ ఉండండి. ఇలా పూజ చేసిన తరువాత గణపతికి బెల్లం ముక్క, పాలు నైవేద్యంగా పెట్టండి. పాలల్లో యాలకుల వంటివి కలిపి నైవేద్యంగా పెట్టండి. హారతి ఇచ్చి దాన్ని ప్రసాదంగా మీ ఇంట్లో వారంతా స్వీకరించండి. అలానే ఈ రోజు పూజ మొత్తం పూర్తయ్యాక ఆరు బయట వెన్నెల్లో పాలు ఒక పది నిమిషాలు ఉంచి ఆ పాలు తెచ్చి గణపతికి నైవేద్యంగా పెట్టినా కూడా గణపతి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. ఈ సమయంలో విఘ్నేశ్వరుని విగ్రహం దగ్గర గరికను ఉంచినట్లయితే మీ సమస్త కోరికలు తీరేలా ఆ విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. గరికను ఎవరైతే ఈ శుభ సమయంలో సమర్పిస్తారో వారు ఆ గణపతిని సంతోషపెట్టిన వారవుతారు. తద్వారా ఆ గణపతి సకల సంపదలు ప్రసాదిస్తాడు. ఈ రోజు ఈ సమయంలో విఘ్నేశ్వరుని ముందు గరికను ఉంచి ఆ గరిక మీద ప్రమిద ఉంచి గణపతికి ప్రీతిపాత్రమైన కొబ్బరి నూనె పోసి ఆ ప్రమిదలో ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఉత్తరముఖంగా గణపతి దగ్గర ఉంచాలి. ఆ తరువాత గణపతికి కుడుములు కాని ఉండ్రాళ్ళు కాని నైవేద్యంగా పెట్టాలి. ఈ సమయంలో ఇలా చేస్తే వారి సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. అంతులేని ఐశ్వర్యం కలిగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాంటి వారు శివలోకంలో వెయ్యి సంవత్సరాలు సుఖాలు అనుభవిస్తారు.
అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అన్ని ఆటంకాలు పోయి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఇక ఈ రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గరికను వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు దరిద్రం ఆ నీటి ద్వారా పటాపంచలవుతాయి. మీ దేహానికి ఆరోగ్యం కలిగి నూతన ఉత్తేజం వస్తుంది. ఆ గణపతి దివ్య ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక ఇదే సమయంలో ఎవరైతే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తారో వారి సమస్త కోరికలు తీరి మీకు తెలియని అద్భుత శక్తి వస్తుంది. ఆ శక్తితో మీరు ఎన్నో విజయాలు సాధిస్తారు, అనుకున్నది సాధిస్తారు. ఆ మంత్రమేంటంటే శ్రీనమో హేరంబ మమ సంకష్టం నివారాయ నివారాయ అని మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ఆ విఘ్నేశ్వరుని ముందు కూర్చొని జపించాలి. ఇక ఈరోజు ఏం చేయకపోయినా సరే సాయంత్రం శుచిగా స్నానం చేసి చంద్రోదయ కాలంలో గణపతి ముందు ఒక బెల్లం ముక్క ఉంచి గరికను విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే చాలు, మీ కష్టాలన్నీ ఆ సంకష్టహర గణపతి తీర్చుతాడు. గరిక అంటే ఆ గణపతికి ఎంతో ఇష్టం. ఈ రోజు సాయంత్రం చంద్రోదయ కాలంలో విఘ్నేశ్వరుని ముందు గుంజీలు తీస్తే ఆ విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. మాఘమాసంలో ఆదివారాలకు ఎంతో విశిష్టత ఉంది. మాఘ ఆదివారం మాఘమాసంలో పవిత్రమైన రోజు. ఎందుకంటే ఆదివారం ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలో ఆదివారం రోజు ఆ సూర్యభగవానుణ్ణి విశేషంగా పూజిస్తారు. మాఘమాసంలో భానువారం అంటే ఆదివారం అధిక మహత్యం కలది. అది అపమృత్యువును పోగొట్టి అభీష్ట సిద్ధిని కలిగిస్తుంది. అసలు మాఘమాసంలో వచ్చే ఆదివారాలన్నీ మహత్తు కలిగినవే. మాఘ ఆదివారం రోజు ఎవరైతే సూర్యుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సర్వరోగ విముక్తి, పుత్ర పౌత్రాభివృద్ధి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయని పురాణ వాక్కు. మాఘ ఆదివారం అరుణోదయ వేళ నదీ స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నదీ స్నానం చేయాలి, లేదా ఇంట్లో అయినా తప్పక స్నానం చేయాలి. ఇలా చేసి సూర్యోదయ కాలంలో సూర్యభగవానుణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం కలుగుతుంది. మాఘమాసంలో చాలామంది నిత్యదాన వ్రతం చేస్తారు. అంటే మాఘమాసంలో నిత్యం సూర్యుణ్ణి పూజ చేసి పిడికెడు బియ్యం ఒక పాత్రలో పోసి భద్రపరుస్తూ ఉండాలి. ఇలా నెల అయిపోయాక ఆ బియ్యాన్ని పేదలకు పంచాలి. దీనినే నిత్యదాన వ్రతం అంటారు.
మాఘమాసంలో ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. వారి సంతానం అభివృద్ధిలోకి వస్తారు, అనుకున్నది సాధిస్తారు. కుటుంబంలోని వారు దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతారు. అత్యంత మాఘమాస పుణ్యాన్ని వారు పొందుతారు. దీనికి మించిన దానం మరొకటి లేదని పురాణాలు చెప్తున్నాయి. మాఘమాసంలో ఆదివారం రోజు ఉషాకాలంలో నదులు, చెరువులు, మడుగులు, కొలనులు, బావుల్లో కానీ చివరకు నీటి పడియలో కానీ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. మాఘ ఆదివారాల్లో అరుణోదయ వేళల్లో దీపారాధన, తిలహోమం, తిలదానం, తిలభక్షణ చేస్తే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు నది, చెరువు, బావి అందుబాటులో లేకపోతే ఎవరైనా సరే స్నానం చేసే సమయంలో ఇంట్లో బకెట్లో చిక్కుడు ఆకును లేదా రేగు ఆకులను వేసుకొని స్నానం చేయాలి. లేదా రెండు వేళ్లకు వచ్చినన్ని నువ్వులను నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే ముందు కొన్ని నువ్వులను నమిలి మింగాలి. ఇలా ఎవరైతే మాఘ ఆదివారం రోజు చేస్తారో వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. అంతేకాదు, శరీరంలో ఉన్న సకల వ్యాధులు నశిస్తాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. శరీరం నూతన శక్తిని సంతరించుకుంటుంది. చిక్కుడు కార్తీక మాసంలో కుదురంత మొక్క ఉంటే మాఘం నాటికి నా మహిమ చూపుతానని అంటుందని మన పెద్దలు అంటారు. అంటే నైవేద్యం పెట్టటానికి వేడి పొంగలిని చిక్కుడు ఆకు మీద వేసి చల్లార్చటం చేత ఆకులో ఉండే పసరు ఆర్ద్రత పొంగలికి ఎక్కి ఒక విధమైన రసాయనపు మార్పు వస్తుంది. ఆ పొంగలిలో అత్యంత ఔషధ గుణాలు ఉంటాయి. ఆ పదార్థం మనం సేవించటం వల్ల మన ఒంట్లో అనేక రోగాలు మాయం అవుతాయి. అందుకే మన పూర్వీకులు మాఘమాసంలో ముఖ్యంగా ఆదివారాల్లో చిక్కుడు ఆకుల్లో ఆ సూర్యభగవానుడికి పొంగలిని నైవేద్యంగా పెట్టి ఆ తరువాత ఇంట్లో కుటుంబ సభ్యులంతా ఆ పొంగలిని తింటారు. ఇది ఎంతో ఆరోగ్యాన్ని కలిగిస్తుందని మన పూర్వీకులు పెట్టిన ఆచారం. ఇక ఈరోజు పొరపాటును కూడా మీ ఇంట్లో మాంసాహారం అంటే మాంసం కూర అస్సలు వండకూడదు. దరిద్రం ఏంటంటే మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండాల్సిన ఆదివారం రోజు అందరూ మాంసాహారం తినే అలవాటును విదేశీయులు మనకు నేర్పి వెళ్ళారు. మన సంస్కృతిని దెబ్బతీయటానికి వారు అలా చేశారు. కానీ ఆదివారం మాంసాహారం అస్సలు తినకూడదు. అందులోనూ పవిత్రమైన మాఘ ఆదివారాల్లో మీరు మాంసాహారాన్ని ఇంట్లో వండకండి, అలానే తినకండి. అలా వండితే ఆ ఇంటికి పరమ దరిద్రం. కాబట్టి ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం రోజు మీరు ఆ సూర్యభగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. మాంసాహారం జోలికి వెళ్ళకండి. ఇక మాఘ ఆదివారం రోజు సూర్యుణ్ణి ఆరాధిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో భవిష్యోత్తర పురాణంలో వివరించటం జరిగింది. సర్వ దుఃఖోపశాంతాయ సర్వ పాపహరాయ చ సర్వవ్యాధి వినాశాయ భాస్కరాయ నమో నమః.
అనే శ్లోకం భవిష్యోత్తర పురాణంలో ఉంది. అంటే సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తే శోకం, దారిద్ర్యం, పాపాలు, వ్యాధులు కలగవని అర్థం. అలానే మాఘ ఆదివారం సూర్యారాధన చేస్తే సకల దేవతలను ఆరాధించినట్లేనని పద్మపురాణం చెప్తుంది. శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడికి కుష్టివ్యాధి వస్తే సూర్యుణ్ణి ఆరాధించి తిరిగి ఆరోగ్యవంతుడయ్యాడు. ఉష సూర్యుని కుమార్తె. రాత్రి ఉష అక్కా చెల్లెళ్ళు. రాత్రి అంతంలో ఉష అవతరిస్తుంది. ఉష వెలుగుల తల్లి. ఉషాకిరణాలు వెలుగులు నింపుతాయని ఋగ్వేదం చెప్తుంది. ఋగ్వేదంలో ఉషస్సును అందాల రాశిగా వర్ణించారు. నిత్యం ఉషస్సును ఉపాసించటం ధర్మం. అలా చేస్తే ఆరోగ్యము, ఆయుష్ కలుగుతుంది. ఈ ఉషోపాసనే సంధ్యావందనం. సంధ్యావందనం అంటే కేవలం కర్మలాంఛనం కాదు, ఆనందానుభూతి, ఆరోగ్యదాయకం. అందుకే సూర్యభగవానుడు ఆకాశంలో సంచరిస్తూ భూలోకానికి ఉపకారం చేస్తున్నాడు అంటుంది యజుర్వేదం. రోజులు, మాసాలు, సంవత్సరాలు వీటన్నిటికీ సూర్యుడే ఆధారం. సూర్యుడే కాలపు కొలమానం. అందుకే శ్రీ సూర్యనారాయణ, వేద పారాయణ, లోక రక్షామణి, దైవ చూడామణి అనే సూర్యస్తుతి లోక విఖ్యాతమైంది. మాఘ ఆదివారం రోజు ఏం దానం చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుందో, అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు బెల్లాన్ని దానంగా ఇస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానంగా ఇవ్వటం వల్ల సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఆనందిస్తాడు. కానీ ఈ రెండింటినీ కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. స్వీకరించే వారిని తెలుసుకొని మాఘ ఆదివారం రోజు వీటిని దానంగా ఇస్తే అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒక కేజింబావు బెల్లం, రాళ్ల ఉప్పును దానంగా ఇవ్వాలి. మాఘస్నాన మహిమను తెలిపే ఒక చిన్న కథ మాఘపురాణంలో ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పటాపంచలవుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కొంతకాలం కిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించు నలుగురు బ్రాహ్మణులు ఉన్నారు. ఆ నలుగురికి నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారు నిండు యవ్వనవతులై ఉన్నారు. కొన్నాళ్లకు ఆ గ్రామం కోనేటిలో స్నానం చేయటానికి ఒక గురుకుల విద్యార్థి వచ్చాడు. ఆ బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందం చూసి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి తమని వివాహం చేసుకోమని బలవంతం చేశారు. ఆ బ్రాహ్మణ విద్యార్థి విద్య పూర్తి కానందున వారి కోరిక నిరాకరించాడు. అప్పుడు ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులుగా అవ్వండి అని ప్రతిశాపమిచ్చాడు. వారంతా పిశాచ రూపాలతో ఆ కొలను వద్దనే ఉండి అందర్నీ బాధించి ఆహారం దొరికితే పోట్లాడుకోసాగారు. కొంతకాలానికి ఒక సిద్ధుడు ఆ కోనేరు దగ్గరకు వచ్చాడు. ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపాలు ఎలా పోతాయని ప్రార్థించి అడిగారు. దానికి ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయాలో ఉన్న త్రివేణి సంగమంలో స్నానం చేయిస్తే వారికున్న పిశాచ రూపం తొలగిపోతుందని చెప్పాడు. ఆ విధంగా వారి తల్లిదండ్రులు ఆ పిశాచాలను మాఘమాసంలో స్నానం చేయించగా వారందరికీ పిశాచ రూపం తొలగి వారి రూపాలు వారికి వచ్చాయి. ఇదంతా మాఘమాసంలో స్నానమహిమ అని వారు తెలుసుకున్నారు. కాబట్టి మాఘమాసం ఆదివారం ఎంతో పవిత్రమైన విశేషమైన రోజులు. ఆ రోజుల్లో ఇలాంటి విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి.